నీ ఫోన్లు ఎక్కువ అయిపోయినాయి.
ఈ వైద్య శిబిరాల ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ వైద్యం ఆ యొక్క నిర్ధారణ పరీక్షలు చేయటమే కాకుండా వారిని ప్రత్యేకంగా నిజంగా సంబంధిత వ్యాధులతో బాధపడుతుంటే హాస్పిటల్కి వెళ్ళి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగా వైద్యం చేయించడం. ఈ నారా లోకేష్ ఆరోగ్య రక్ష అనే కార్యక్రమానికి దేనికి పెట్టాల్సి వచ్చిందంటే కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి యువనాయకుడు నారా లోకేష్ రాష్ట్రంలో ప్రజల్లో ఒక చైతన్యం తెచ్చాడు. ఇప్పుడు అధికారం వచ్చింది, అధికారం వచ్చిందని ప్రజల్ని గాలి కుదిరేయకుండా అనేక రకాల కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా చేపడుతున్నారు. ప్రభుత్వ పరంతో పాటు మేము సైతం అంటూ చేపట్టాలనే ఉద్దేశంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విస్తృతంగా ఈ కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి. వ్యాధి నిర్ధారణ పరీక్షలు, ఎందుకంటే సాధారణంగా వ్యాధి వచ్చిందని తెలియక చాలామంది అప్పుడప్పుడు వెళ్ళి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించాలా అన్న అవగాహన లేక, లేదా అవగాహన ఉన్న ఆర్థిక పరిస్థితులు సహకరించక చాలామంది ఆ పరిస్థితికి వెళ్ళరు. తీరా జబ్బులు ముదిరిన తర్వాత వైద్యం చేయాలంటే ఇబ్బంది పడే పరిస్థితి. ముందుగా జబ్బును గుర్తిస్తే అనేక రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి ప్రపంచం అంతా కూడా. అందుకే ఎక్కడికక్కడ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఎన్ని రకాల వ్యాధి నిర్ధారణ పరీక్షలు ఉంటే అన్ని రకాల వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించి వారికి రూపాయి ఖర్చు లేకుండా ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమానికి శ్రీకారం.
ఈ కార్యక్రమం ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తీసుకున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 గ్రామాలు, 26 డివిజన్లు. ఈ 18 గ్రామాల్లో కానీ 26 డివిజన్లో ఎక్కువగా బలహీన వర్గాలు, సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలు, ముఖ్యంగా గ్రామాల్లో దూర ప్రాంతాల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మధ్యతరగతి సామాన్య కుటుంబాలకి అందుబాటులో ఉండాలా.
అందరూ కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్కి వచ్చి చూపించుకునే పరిస్థితి ఉండదు. ఏదో జ్వరమో ఇంకోటో ఇంకోటో ఏదో వస్తే మాత్ర వేసుకొని ఉండే పరిస్థితుల్లో ఈ కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో విస్తృతంగా చేయాలన్న ఏదైతే శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి సూచనలతో మిత్రుడు చక్రవర్ధన్ రెడ్డి గారు నిరంతరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి కూడా మీ అందరి తరపున అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిరంతరాయంగా జరుగుతుంది. అన్ని గ్రామాల్లో అన్ని డివిజన్లు కవర్ అయ్యేటట్టు ఈ కార్యక్రమాన్ని మెడికవర్ హాస్పిటల్ ప్రత్యేకంగా వారు చొరవ తీసుకొని వారి మాకు ముందుకొచ్చి ఆ యాజమాన్యం అందరూ కూడా అన్ని విధాలా సహకరిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున స్థానిక ప్రజలందరూ వినియోగించుకుంటున్నారు. ఇంకా కూడా వినియోగించుకోవాలని భవిష్యత్తులో కూడా అన్ని డివిజన్లో అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని మీకు అందరికి కూడా తెలియజేస్తాం.
దాదాపు 270 వరకు ఆల్రెడీ పేషెంట్లను చూసి దానికి కావాల్సినటువంటి మెడిసిన్ని వాళ్ళకి ఇచ్చి పంపించడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళని కూడా ఇప్పుడు చూస్తాము. అదే కాకుండా ఈరోజు ఈ క్యాంపు సాయంత్రం 3 దాకా నిర్వహించబడుతుంది. ముఖ్యంగా నారా లోకేష్ ఆరోగ్య రక్ష ఈ కార్యక్రమంలో వ్యాధి నిర్ధారణ మరియు వ్యాధి తాలూకు పూర్తిగా దాన్ని నయం చేసే వరకు దాని బాధ్యత మేము తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడైతే ఈరోజు మనకి ఎక్కడైతే ఎవరినైతే పేషెంట్లని వీళ్ళు గుర్తిస్తారో డాక్టర్సు, వీళ్ళకి కంప్లీట్ పరీక్షలు అవసరం ఉన్నప్పుడు వాళ్ళని రేపు ఉదయం మా వాలంటీర్ ఉచితంగా ఇక్కడి నుంచే ట్రాన్స్పోర్ట్తో పాటు మేమే స్వయంగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపించి రిపోర్ట్స్ వచ్చే స్కానింగ్, ఎక్స్రే అవన్నీ తీపిచ్చి ఆ రిపోర్ట్స్ వచ్చే వరకు వాళ్ళని వెయిట్ చేసి వాళ్ళకి అక్కడే భోజన సదుపాయం కలిగించి మళ్ళీ అక్కడే డాక్టర్కి చూపించి దానికి సంబంధించిన పూర్తి ట్రీట్మెంట్ అయ్యే ఖర్చు కూడా పూర్తిగా నారా లోకేష్ ఆరోగ్య రక్ష భరిస్తుంది. ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ప్రైవేట్గా ప్రభుత్వానికి సంబంధం లేకుండా చేపట్టట్లేదు. ఒక్క నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పెద్ద మనసుతో ఈ కార్యక్రమానికి పూర్తిగా ఆర్థికంతో పాటు పూర్తిగా వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. ఇటువంటి నాయకుడి కింద పనిచేయడం గర్వంగా ఫీల్ అవుతుంది. పూర్తిగా మందులు కూడా పూర్తిగా ఇక్కడే ఉచితంగా ఇస్తున్నాం. ఇక్కడ మందులు పూర్తిగా ఉచితంగా ఇవ్వడంతో పాటు భవిష్యత్తుకు సంబంధించిన మందులు కూడా డాక్టర్ అక్కడ ఓపీలో రాస్తే అవి కూడా మా సొంత ఖర్చులతో మేమే కొని వాళ్ళకి మళ్ళీ ఆటో కూడా మేమే ఏర్పాటు చేసి ఇక్కడ వాళ్ళ సొంత గ్రామంలో వదిలిపెట్టి జరిగే కార్యక్రమాన్ని చేపడుతున్నాం.